మహిళలు ధైర్యంగా ఫిర్యాదు చేసేందుకు కృషి చేయాలి, డి.ఎస్.పి నాగేశ్వరరావు. ఇక పూర్తి సమాచారం మేరకు మారుమూల గ్రామాల మహిళలు సైతం ధైర్యంగా పోలీస్ స్టేషన్కు వచ్చి ఫిర్యాదు చేసేందుకు స్థానిక మహిళా పోలీసులు కృషి చేయాలని నర్సరావుపేట డి.ఎస్.పి నాగేశ్వరరావు సూచించారు. ఈ సందర్భంగా ఆయన నర్సరావుపేట పట్టణంలో భాగంగా మంగళవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో నర్సరావుపేట 1 టౌన్, 2 టౌన్ రూరల్ పోలీసు మహిళలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, ఏదైనా అవాంఛనీయ సంఘటనలు, కొత్త వ్యక్తుల వివరాలు స్థానిక పోలీస్ స్టేషన్లో మహిళా పోలీసులు సమాచారం అందించాలని తెలిపారు. ప్రజలకు, మహిళా పోలీసులకు సమన్వయం ఉండే విధంగా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లుగా ఆయన పేర్కొన్నారు. అలానే కార్యక్రమంలో సిఐలు, ఎస్ఐలు, సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.
వీడిని నేను ధైర్యంగా పోయి, ఇదిగో మా ఉమెన్ ప్రొటెక్షన్ అమ్మాయి ఉంది ఇక్కడ, లేకపోతే ఒక కానిస్టేబుల్ ఉంది, లేకపోతే ఒక సెక్రటరీ ఉంది, మేము ధైర్యంగా చెప్పుకోగలము అని ముందుకు వస్తున్న వాళ్ళు ఎవరు ఉన్నారా? వస్తున్నారా? మనం అనుకున్నంతగా వస్తున్నారా? ఇప్పుడు ఇంకా పోలీస్ స్టేషన్కి వస్తానే ఉన్నాయి కేసులు. భయపడతా ఉన్నారు, రిపోర్ట్ చేయడానికి భయపడతా ఉన్నారు. ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి మీ దగ్గర రిపోర్ట్ ఇచ్చి మీరు ఎస్హెచ్ఓతో మాట్లాడి ఆ అమ్మాయిలు కానీ ఆ ఉమెన్ కానీ మనం ఎక్కడా చేయట్లేదు. చేస్తే తగ్గాలి, చేస్తే తగ్గాలి కదా. మీరు కౌన్సిలింగ్ చేయమని ఉంది మీ దాంట్లో, మీరు కౌన్సిలింగ్ చేయాలి కదా. కౌన్సిలింగ్ చేస్తే చాలా.